సారంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇవాళ గ్రామ panchayat secretary and Indiramma committee ఆధ్వర్యంలో నిన్న అందుబాటులో లేని వారికి ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ చేసి, అదేవిధంగా ఇండ్లను ఇలా గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఏ విధంగా కట్టుకోవాలి అనేది వారికి దిశానిర్దేశం చేసి, అదేవిధంగా సారంపల్లిలో నిరుపేద ఇందిరమ్మ నిరుపేదకు లబ్ లబ్ధి చేకూరిందని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని చెప్పుకుంటూ, ఎందుకంటే ఇక్కడ లోకల్గా ఉన్న పార్టీ నాయకత్వం కావచ్చు, ఇందిరమ్మ కమిటీ కావచ్చు, అధికారులు, పంచాయతీ సెక్రటరీ గారు కావచ్చు, వాళ్ళ గవర్నమెంట్ నిబంధనలకు అనుగుణంగా అత్యంత నిరుపేదలను సారంపల్లి గ్రామంలో గుర్తించి వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు వారికి ఇల్లు కూడా ముగ్గు పోసి ఇలా మండలంలోనే మొట్టమొదటిసారి ఇల్లు ఇల్లును ముగ్గు పోసి ప్రారంభించుకోవడం జరిగింది. ఇలా ఇక్కడ ఉన్న లబ్ధిదారులకు కూడా ఈ సందర్భంగా సూచన చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నిర్దేశించిన విధంగా దాదాపు ఈ రెండు నెలల లోపు మీరు ఇల్లును పూర్తి చేసి దీపావళి పండుగ వరకు నిన్న కలెక్టర్ గారు కేకే మహేందర్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఇల్లును అత్యంత తొందరగా కంప్లీట్ చేసి వచ్చే దీపావళి మీ ఇంట్లో, సొంత ఇంట్లో, ఇందిరమ్మ ఇంట్లో, ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రజా ప్రభుత్వం కేటాయించిన ఇంట్లో జరుపుకో మీ పండుగ జరుపుకోవాలని ఆశిస్తూ, దానికి పార్టీ పరంగా ఇలా అధికారుల కోఆర్డినేషన్ కావచ్చు, వాళ్ళ బిల్లులు వచ్చే విధంగా వచ్చే తొందరగా వచ్చే విధంగా అధికారుల దృష్టి తీసుకుపోవడం కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఇంకా ఏ విధమైన సహకారం కావాలన్నా మేము అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇలా వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన వారందరికీ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తాం.